ఇట్లే వాడతాయి.
ఉండమని ఇట్లా
నీకు మొత్తం కంపెనీకి వస్తేనే వద్దని చెప్పి.
అంటే అన్నీ
మన కంపెనీ ఉంది కదా, మన కంపెనీకి వస్తేనే
నా లంజోడు మేనేజర్ అందుకు
ముందంటే మేము ఎవరు ఊహించలేదు కదా, ఊహించలేదు.
ఫోన్ చేసి అందరికీ
ఇప్పుడు మీరు చెప్పే ప్రశ్న బాగుంది, మరి సమాధానం we are educated. నేను ఫార్మర్ సపోర్టర్. ఇక్కడ వాడెందుకు నష్టపోవడం? నేను నష్టపోయినా దానికి ప్రికాషన్ తీసుకోండి, తప్పేముంది?
అవసరం లేదు, నో సమస్య మేము చేస్తున్నాం అని చెప్పి మా బేర్ని మాకు కట్టించి నువ్వు తీసుకుపో.
మాట్లాడు.
ఏమంటాడు బాబా అంటే, సార్ మీరు న్యూసెన్స్ చేయొద్దు అని అన్నారు. సార్ మేము అన్నాను రెస్పాన్స్ లేకపోతే మమ్మల్ని ఎవరు నమ్మరు. మేము నలుగురికి
సెన్స్ ఉండి మాట్లాడకుండా న్యూసెన్స్ న్యూసెన్స్ అని అంటే నాకు ఎంత ఇరిటేట్ అవుతుంది.
సపోర్ట్ చేసినట్లు, సపోర్ట్ కాదు ఎంకరేజ్ చేసినట్లు మాట్లాడాలి. ఇర్రెస్పాన్స్గా మాట్లాడితే మేమేం చేయలేం. న్యూసెన్స్ న్యూసెన్స్ అంటాడు మాటికి. సెన్స్తో మాట్లాడితే అది అట్లా అన్నాడు. దయచేసి చూసుకోండి మీరు. మా కోవిడ్ వచ్చింది అనుకోలేకుండా వచ్చింది కదా, చైనాలో వస్తే ఇక్కడ నేను కోవిడ్తో బాధపడ్డా. మరి అది ఎవరి తప్పది? వైరస్. దాని ప్రికాషన్ సైంటిస్టులు చేయాలా, మీ కంపెనీలు వాళ్ళు చూసుకోవాలా, అన్నీ చేయాలా. మేము అడిగేది మొత్తం రైతు సపోర్టర్ను, నేను ఫార్మర్ సపోర్టర్ను. మీరు ఎన్ని చెప్పినా నేను వినను. ఒకటి చెప్పండి, మిగతా వాటికి ఫాలో కండి. మీ మేనేజర్ కూడా రావాలి ఇప్పుడు. ఏం భాస్కర్?
వాడతాయి.
ఉండమని ఇట్లా.
నీ మొత్తం కంపెనీకి వస్తేనే వద్దని చెప్పు.
అంటే అన్నే
మన కంపెనీ ఉంది కదా, మన కంపెనీకి వస్తేనే
నా లంజోడు మేనేజర్ అనుకున్నా. అవును, హాస్పిటల్
ముందంటే మేము ఎవరు ఊహించలేదు కదా,
ఒరే
పిల్లలకి ఫోన్ చేశాను, రమ్మని. అందరికీ.
మీరు చెప్పే ప్రశ్న బాగుంది, మరి సమాధానం we are educated. నేను ఫార్మర్ సపోర్టర్, ఎందుకంటే వారెందుకు నష్టపోవడం, నేను నష్టపోయినా దానికంటే ప్రికాషన్ తీసుకోండి.
మేము చేస్తున్నాం అని చెప్పి మా దేన్ని మాకు కట్టించి నువ్వు తీసుకుపో.
ఏమంటాడు బాబా అంటే, సార్ మీరు న్యూసెన్స్ చేయొద్దు అన్నారు సార్, మేము అన్నాం రెస్పాన్స్ లేకపోతే మమ్మల్ని ఎవరు నమ్మరు. మేము నలుగురికి సెన్స్ ఉండి మాట్లాడకుండా న్యూసెన్స్ న్యూసెన్స్ అని అంటే నాకు ఎంత నన్ను ఎంత ఇరిటేట్ అవుతుంది.
నిన్న కూడా
సపోర్ట్ చేసినట్లు, సపోర్ట్ కాదు ఎంకరేజ్ చేసినట్లు మాట్లాడాలి. ఇర్రెస్పాన్స్గా మాట్లాడితే మేము ఏం చేయలేం. న్యూసెన్స్ న్యూసెన్స్ అంటాడు మాటికి, సెన్స్తో మాట్లాడితే అది అట్లా అన్నాడు. దయచేసి చూసుకోండి మీరు. మా కోవిడ్ వచ్చింది అనుకోలేకుండా వచ్చింది కదా, చైనాలో వస్తే ఇక్కడ నేను కోవిడ్తో బాధపడ్డా. మరి అది ఎవరి తప్పది? వైరస్. దాని ప్రికాషన్ సైంటిస్టులు చేయాలా, మీ కంపెనీలు వాళ్ళు చూసుకోవాలా, అన్నీ చేయాలా. మేము అడిగేది మొత్తం రైతు సపోర్టర్ను, నేను ఫార్మర్ సపోర్టర్ను. మీరు ఎన్ని చెప్పినా నేను వినను. ఒకటి చెప్పండి, మిగతా వాటికి ఫాలో కండి. మీ మేనేజర్ కూడా రావాలి ఇప్పుడు. ఏం భాస్కర్?
డాక్టర్ కె వెంకటేశ్వర రెడ్డి, నేను వనపర్తి జిల్లా పశు వైద్యాధికారిని. అయితే ఇక్కడ నిన్న రాత్రి వచ్చిన సమాచారం మేరకు నేను కొన్నూరు గ్రామంలో మన శ్రీతులు శివకేశవరెడ్డి గారి పౌల్ట్రీ ఫామ్ 5000 కెపాసిటీతో బ్రాయిలర్ ఫామ్ ఉంది. ఇక్కడ ఇంటిగ్రేషన్ ఫార్మింగ్ సిస్టంలో ఉంది. ఇక్కడ మరణాలు గత 2 రోజుల నుంచి సంభవిస్తున్నాయంటే మార్నింగ్ మా సంబంధిత డాక్టర్ ప్లస్ నేను ఇద్దరము విజిట్ మా టీంలతో పాటు వచ్చి పరిశీలన చేయగా అంటే ఫిజికల్గా చూస్తేనేమో రానికెట్ డిసీజ్ లాగా కనిపిస్తుంది. పోస్ట్ మార్టం చేద్దామంటే ఎందుకంటే ప్రొఫెషనల్గా అది రాంగ్ అవుతుంది. మేము ల్యాబ్ నిర్ధారణ కోసమే మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్లో ఎనిమల్ డిసీజ్ డయాగ్నోసిస్ ల్యాబ్కు ఒక 2 బర్డ్స్ పంపిస్తున్నాం. నాకు నా అంటే నేను సస్పీషియస్ అంటే నిర్ధారణకు రాలేక ఈ రానికెట్ డిసీజ్ అనేది దీన్నే న్యూ క్యాస్టిల్ డిసీజ్ కూడా అంటారు దీన్ని, కుక్కేరు రోగం తెలుగులో. బర్డ్ ఫ్లూ అయితే కాదు, అంటే ఏమంటారు అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. అది ల్యాబ్ నిర్ధారణ చెప్పండి, ల్యాబ్ నిర్ధారణ కన్ఫర్మేషన్ అవుతుంది.
నమస్తే, నా పేరు శివకేశవరెడ్డి, కొన్నూరు గ్రామము, మదనాపురం మండలము. నాకు పౌల్ట్రీ ఫామ్ ఉంది, అనంత్ జయంతి పౌల్ట్రీ ఫామ్ అనేది దాని పేరు పెట్టుకున్నాను. నేను వాస్తవంగా 26 రోజుల కిందట 5550 కోళ్ళు నా దాంట్లో చిక్స్ దింపినారు. మొన్నటి వరకు బాగున్నాయి, 3 డేస్ వరకు బాగున్నాయి. 1, 2, 3 చనిపోయేది పర్ డే. ఈరోజు నిన్నటి నుండి మాత్రం వందలు వేల కాడికి వచ్చేసింది. ఈరోజు కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. అంటే మొత్తానికి మొత్తం చనిపోయినాయి. కొన్ని మిగిలినవి అవి కూడా కొట్టేస్తాము అనే ఆలోచనతోనే ఉన్నారు కంపెనీ వాళ్ళు. ఎందుకు సార్ ఇది చనిపోయిందంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏ నిర్ణయం చేస్తలేరు. కాబట్టి నేను ఒక రైతుగా ఏమనుకుంటున్నానంటే, టీవీలో పేపర్లో చూస్తూ ఆంధ్రాలో బర్డ్ ఫ్లూ ఉంది, ఇక్కడ చికెన్ అంతా తగ్గిపోయింది కదా, ఆ బర్డ్ ఫ్లూ ఉండొచ్చు సార్ అంటే, మీరు ఎట్లా నిర్ధారిస్తారు సార్ అన్నాడు. కానీ నేను అనుమానంతో చెప్తున్నాను సార్, ఇది బర్డ్ ఫ్లూ అని నేను ల్యాబ్కి పంపించి మీ ద్వారా రిపోర్ట్ తెప్పించుకోలేదు. బర్డ్ ఫ్లూ ఉండొచ్చు, మరి ఒకసారి రండి సార్ చెక్ చేయండి అంటే, నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా, నేను ఇక్కడ లేను, నిర్లక్ష్యంగా సమాధానంగా, వాస్తవంగా నిర్లక్ష్యంగా చెప్పిండు.
నిర్లక్ష్యంగా సమాధానం.
సార్ మీరు ఎవరికి కూడా చెప్పాకండి సార్ ఈ విషయం అంటే, ఎట్లా సార్ ఇన్ని మొత్తానికి మొత్తం పోయినాక, మనిషి చనిపోయినాక చెప్పకుండా ఉంటే ఆ మనిషి శవాన్ని ఎట్లా పూడ్చి పెడతారు సార్?
మిగతా రైతుల పరిస్థితి
మిగతా రైతులకు నేను ఇంటిమేట్ చేయడానికి, వాళ్ళకు మెసేజ్ ఇవ్వడానికి, వాళ్ళని అలర్ట్ చేయడానికే నేను చెప్పడం జరుగుతుంది సార్. నేను నా కొరకు కాదు, నాది పోయింది ఒక్కటి పోయినా నేను, మిగతా రైతులన్నా అలర్ట్గా ఉంటారు. మరి నాది మొత్తం పోయినప్పుడు ఎందుకు చెప్పలేదని నా పక్క గ్రామ రైతులు ఉన్నారు సార్, వాళ్ళు అడుగుతారు, రెడ్డి మీరు ఎందుకు చెప్పలేదు మాకు, మీరు ఇంత మొత్తానికి నష్టమైనాక పేపర్లు వచ్చినాక చూసుకోవాలన్నా, దినం మనం కలుసుకునే ఉంటాం కదా, ఎందుకు చెప్పలేదు అని అడుగుతారు వాళ్ళు.
మీడియా వాళ్ళు వచ్చినాక స్పందిస్తున్నారు.
మీడియా వాళ్ళు వచ్చిన, వాస్తవంగా నేను మీడియా వాళ్ళకు కూడా చెప్పిన, తర్వాత మేనేజర్కి చెప్పిన, కంపెనీ మేనేజర్కు, తర్వాత పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా ఇందాక కాల్ చేసిండ్రు, ఏం సార్ అంటే, అవును సార్ చనిపోయినాయి సార్, మొత్తం చనిపోయినాయి, ఇది వైరసే అనుకుంటున్నా, ఇప్పటివరకు ఏమి వాళ్ళు రాలేదు, వెటర్నరీ వాళ్ళు రాలేదు, ఈ మేనేజర్ రాలేదు, నిన్న ఒక స్టాఫ్ను పంపించిండు, అబ్బాయిని పంపిస్తే పంపించినామన్నాడు. ఎందుకు పంపించిండు సార్ అంటే చూడడానికి అన్నాడు. మరి ఏం చూసిండు సార్? కౌంటింగ్ చేసుకున్నాడు, మోటాలిటీ పూడిపిచ్చిండు జేసీబీతో, తవ్విచ్చినాక వెళ్ళిపోయిండు. మరి మీరు ఒక పీస్ తీసుకుపోయి దాన్ని ల్యాబ్కు పంపే ఆలోచన చేసిండ్రా సార్ అబ్బాయి? ఇప్పటికి ఒక కోడి కూడా తీసుకుపోలేదు, మా ముందరనే వెళ్ళిపోయిండు ఆ అబ్బాయి. మరి ఇంత నిర్లక్ష్యం ఉంటే రైతు ఎట్లా బాగుపడతారు సార్? మిగతా రైతులకు నేను ఎందుకు చెప్పొద్దు సార్?
నేను అందుకే కావాలనే నేను నా కొరకు బతకను, నేను మిగతా నా ఫార్మర్స్ కొరకు వాళ్ళని అలర్ట్ చేయడానికి నేను కూడా ఇది నా వంతుగా నా ధర్మంగా నేను చేస్తానని చెప్పినాను సార్.
సార్, అంటే నీ కోళ్ళ ఫామ్లో ఎన్ని చనిపోయినాయి దాదాపు?
మేనేజర్ గారికి దాదాపు ఇప్పుడు 4500 పైబడే చనిపోయినాయి. ఇప్పుడు ఈ రోజు మా రిపోర్టర్సు ఈ పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. తర్వాత డాక్టర్ గారికి ఇంకొక 400-500 మిగిలి ఉంటాయి. అవి కూడా ఇప్పుడు కొట్టేస్తామనే ఇంకా వైరస్ ఇది అనేది వాళ్ళు కూడా వ్యక్తిగతంగా నిర్ణయానికి వచ్చినట్లున్నారు.
అయితే ఆ చనిపోయిన కోళ్ళని ఏం చేస్తారు?
చనిపోయినవి ఇమ్మీడియట్లీగా జేసీబీ అప్పుడు నా దగ్గర ఉన్నది తీసుకొచ్చి 10 ఫీట్ల డెప్త్ తీపిచ్చి మొత్తం వాళ్ళ ముందరనే పొడిపించిన. అది వీడియో కూడా తీసినాను సార్. అది మీకు కూడా పెట్టమంటే పెడతాను, మీరు చూసుకోండి సార్.
ఓకే. ఓకే.